ఒకప్పుడు మనకి ఇంట్లో జరిగే విషయాలకి కాకులు అంటే ప్రకృతి మొత్తం ముందు సైన్స్ ఇచ్చేది. చుట్టాలు వస్తున్నారంటే కాకులు ఇంట్లో అరిస్తే చుట్టాలు వస్తున్నారు అనేవారు. నిజంగా వచ్చేవారట. నిజమే.
వచ్చేవారు. అది దాని నిమిత్తము అంటారు.
ఎవరైనా చనిపోతే ఒక సైన్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, దాన్ని నిమిత్త శాస్త్రము అంటారు. నిమిత్తం ఒకటి చెప్తుంది మనకి, ఇది ఇలా జరగబోతుంది, ఖచ్చితంగా అది అలా జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అలాగే గురువుగారు, మహిళల గురించి తీసుకుంటే మనకి పురాణాల్లో మనం తీసుకుంటే సతీ సావిత్రి గారు తన భర్త ప్రాణం కోసం ఆవిడి యముడితో కూడా పోరాటం చేశారు.
ఎగ్జాక్ట్లీ.
అలా భార్య ప్రాణం కోసం పోరాటం చేసిన పురుషులు ఎవరైనా ఉన్నారా?
అంటే ఒకటమ్మా, ప్రాణం కోసం పోరాటం చేశారు అనడం కంటే కూడా నేనేమంటానంటే ఎవ్రీ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోవడం చూస్తాడు తెలుసా. ప్రతి జీవి కూడా ఉంటుంది అందులో, ప్రతి జీవరాశిలో ఉంటుంది అది. సింహాల్లో చూసుకుంటే, లేకపోతే కొన్ని కొన్ని జంతు వర్గాల్లో చూసుకుంటే, మనుషుల్లో చూసుకుంటే, ఇప్పుడు ఎంత వాళ్ళిద్దరి మధ్యన గొడవ ఉన్నా కూడా సెక్యూర్ చేద్దామని చూస్తాడో చూద్దాం చెప్పండి, చూస్తారు కదా, అది ఉంటుంది, అది ఉంటుంది.
చూస్తారు. అవును, హస్బెండ్ కీలక పాత్ర ఫస్ట్.
అది ఆ వాటిలో ఎందుకు చెప్పారంటే స్త్రీ యొక్క గొప్పతనాన్ని చెప్పడం కోసం, నువ్వు తక్కువగా చూడకు, స్త్రీ శక్తి చెప్పడం కోసం. అంటే స్త్రీ గనక అక్కడ వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏమిటి అంటే, స్త్రీకి ఒక పాతివ్రత్యం అనేటువంటిది ఉంటుంది. పాతివ్రత్యంతో కనుక ఉండేటువంటి స్త్రీ యముణ్ణి కూడా ఎదిరించగలదు అని చెప్పడం ఆ యొక్క వృత్తాంతం యొక్క సారాంశం. అంతేగాని ఇప్పుడు స్త్రీలు చూపించాం కాబట్టి పురుషులకు కూడా చూపించాలి, అలాంటి ఒకటి క్రియేట్ అవ్వాలి, అవ్వకపోవడం వల్ల ఇది అన్యాయం జరుగుతుందని కాదు అక్కడ అర్థం.
<laughs> అంటే విశ్వం, మన విశ్వము ఏది కోరుకుంటే అది ఇస్తుంది, మనం ఏది అడిగితే అదే వస్తుంది అంటారు కదా.
యా,
సో అంటే విశ్వం నుంచి మనం ఇది కోరుకుంటే ఇది వస్తుంది అనేది ఎలా తెలుస్తుంది? అంటే జనరల్గా ఆడవాళ్ళకి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది అంటారు కదా, విశ్వాన్ని ఆకర్షించే శక్తి కూడా ఆడవాళ్ళకు ఉంటుంది అంటారు.
అంటే ఇక్కడ మీరు ఇప్పుడు అడిగారు చూసారా, విశ్వం అనే దాని మీద చాలా వీడియోస్ నేను చూస్తూ ఉంటా. కొన్నిసార్లు బాగా చెప్పారనిపిస్తుంది, కొన్నిసార్లు ఏమిటి మరి ఇంత విచిత్రంగా చెప్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది అది చూసి సోమరపోతులుగా కూడా అవుతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే చెప్తా వినండి, విశ్వానికి thanks చెప్పేసి నీకు అన్నీ ఇస్తుంది. నేనేమంటానంటే ఫైన్, మంచిదే విశ్వానికి thanks చెప్పడం. ఈరోజు నువ్వేం కనిపెట్టలే.
అవును.
మనకి మన పురాణాల నుంచి కూడా విశ్వంలో ఉన్న పంచభూతాలు దేవతా స్వరూపాలని చెప్పడం జరిగింది. వరుణ దేవుడు వాటర్ పంచభూతాల్లో, అగ్నిదేవుడు, వాయుదేవుడు, ఆకాశము, భూదేవత ఉన్నాయా లేవా?
ఎస్.
వీటన్నిటికీ మనం పొద్దున్న లేవంగానే భూమిని దండం పెట్టుకుంటున్నాం, నమస్కారం చేసుకుంటున్నాం, నీళ్లు స్నానం చేస్తున్నట్టు ఇప్పుడు చేస్తున్నాం.
బా నమస్కారం చేసుకుని.
అయితే నేనేమంటానంటే కేవలం విశ్వానికి నువ్వు thanks చెప్పుకుంటూ వెళ్ళిపోతే అన్నీ అవుతాయి అనుకుంటే తప్పు. ఫస్ట్ నువ్వు నీ ఇంట్లో వాళ్ళకి thanks చెప్తున్నావు, నీ పక్క వాళ్ళకి thanks చెప్తున్నావు ఆలోచించంటాను నేను. అసలు ఇంట్లో వాళ్ళకి నువ్వు ఏం thanks చెప్తున్నావు? భార్య పొద్దున్నే నీకోసం కష్టపడి ఒక టిఫిను లంచ్ ప్రిపేర్ చేస్తావు, నువ్వు కనీసం thanks చెప్తున్నావా?
ఒక కాఫీ ఇస్తే నవ్వు ముఖం చూస్తూ నువ్వు అసలు కాఫీ తీసుకుంటున్నావా, ఫోన్ చూస్తూ తీసుకుంటున్నావా? ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అది ఇద్దరికీ వర్తిస్తాము, నేను ఓన్లీ స్త్రీలకే చెప్పట్లేదు. చాలామంది ఇవాళ రేపు కనీసం ఇంట్లో వాళ్ళ ముఖాలు కూడా చూసుకోవట్లేదు, ఎంతసేపు ఫోన్లోనే ఉంటున్నారు. అసలు నువ్వు ఫస్ట్ విశ్వానికి thanks చెప్పడం పక్కన పెట్టేసి అసలు ఇంట్లో వాళ్ళు నువ్వు పట్టించుకుంటున్నావా? భార్య, భర్త, పిల్లలు, ఇంట్లో వాళ్ళు పక్కన పెడితే అసలు పక్కింటోడు గురించి నువ్వు అసలు ఎప్పుడైనా నువ్వు అసలు ఓపెన్గా ఉంటున్నావా? ఎంతసేపు వాడు కారు ఇక్కడ పెట్టాడు, వాడు చెత్తడబ్బా పైన పెట్టాడు, వాడు షూ ర్యాక్ ఇక్కడ పెట్టాడు, వాడి గురించి గొడవ.
అసలు పక్కింటి వాళ్ళు ఎవరో కూడా చాలా మందికి తెలియదు.
బంధువర్గంలో వాళ్ళతో కూడా గొడవ. బంధువర్గంలో వాడు ఏదో చేస్తున్నా అంటే వాడు ఎదిగిపోతాడు, నేను డౌన్ అయిపోతానేమో అని భయం. ఎవడో బిజినెస్ చేసుకుంటే సంబంధం లేదు వీడికి, వీడికి సంబంధం లేని వాడు ఎవడో ఎంత ఎదిగినా సరే వీడికి ఏం పట్టదు. కానీ బంధువర్గంలో ఎవరైనా పైకి వస్తుంటే మనం భయపడిపోతుంటాము, ఇన్సెక్యూర్ ఫీల్ అయిపోతుంటాము, అమ్మో ఏమిటో అయిపోతుంది అనుకుంటాం. అలాంటిది నువ్వు విశ్వానికి thanks చెప్పేస్తే విశ్వం నీకు ఇచ్చేస్తుందా? ఇంట్లో వాళ్ళకి thanks చెప్పు ఫస్ట్, విశ్వం దాకా ఎందుకు?
Thanks సంగతి పక్కన పెట్టి చాలా మంది ఇప్పటికీ కూడా మహిళలు గృహ అంటే పప్పులో ఉప్పు సరిపోలేదని, కాఫీలో షుగర్ లేదని స్టిల్ ఉన్నాయి.
యా యా అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు జనరేషన్స్ మారాయి. మీరు అన్నట్టుగా ఒకప్పుడు స్త్రీ కొంత చులకనగా చేయడం అనేటువంటిది, ఇప్పుడు పురుషుడు కూడా అలా అయిపోయింది పరిస్థితి.
అయినా మనుషులు
అంటే నేను అనేది ఏంటంటే స్త్రీయా పురుషుడా అని కాదు, అసలు నువ్వు మనిషిగా నువ్వేం చేస్తున్నావు ఫస్ట్. సరే, నువ్వు విశ్వానికి thanks చెప్తే విశ్వం అంతా ఇస్తుంది, ఫైన్, అది ఆల్రెడీ మన పురాణాల్లో ఉన్నదే. విశ్వం అంటే ఎవరో కాదు, ఆ విశ్వేశ్వరుడు, ఆ భగవంతుడు, ఆ దేవతలు, ఎవ్రీథింగ్. నీ లోపల కొన్ని షట్చక్రాలు ఉన్నాయి, ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క దేవతా స్వరూపం ఉంది. సో నువ్వు ఎదుటి మనిషిని నువ్వు ప్రేమించు, లేకపోతే సంథింగ్ నువ్వు ఆ వ్యక్తికి గౌరవాన్ని చూపించు అనేటువంటి చెప్పడం జరిగింది.
గౌరవించడం చేయడం.
అంటే నువ్వు విశ్వం అంటే అదేదో ఆకాశం, ఖాళీగా కనబడే ఆకాశము, ఆ ఆకాశం వైపు చూస్తూ thanks thanks చెప్పేస్తే వస్తుంది అనుకుంటే కాదు. నీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, నీ చుట్టూ ఉన్న వాక్కు, నీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని థింగ్స్, నీ ఆలోచనల విశ్వం. దీన్ని నువ్వు ఎప్పుడైతే thanks చెప్తూ గౌరవిస్తావో అదే విశ్వం. అదంతా మనుషుల్ని వదిలేసి నేను ఎవరితో నాకు వద్దు, నాకు ఎవ్వరు మనుషులు వద్దు అనుకుంటూ thanks thanks చెప్పుకుంటే నీకు ఏమీ రాదంటాను. That is wrong concept తీసుకుంటాను నేను. చెప్పుకో, తప్పులేదు, కానీ అసలు నువ్వు వీళ్ళని మర్చిపోయి ఊరికే నువ్వు thanks చెప్పుకుంటే ఏం రాదంటా నేను.
అవును అవును అవును. విశ్వానికి thanks చెప్తే పైనుంచి కట్టలు వాడి కిందకు వస్తాయని ఏమి చెయ్యకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమీ రాదు. ఉన్నారు.
మన కళ్ళ ముందే ఎంతో మంది కనిపిస్తున్నారు.
అయ్యో మీరు నమ్మరు, నేను ఒక ఇంటికి వెళ్తే వాళ్ళ మదర్ చెప్తుంది, సార్ అసలు మా వాడు ఎంత పిచ్చోడు అయిపోయాడు, ఆ రూమ్లో కూర్చుంటాడు, అరే పూజ చేయరా అంటే చేయను అంటాడు, అరే టైంకి స్నానం చేయరా అంటే చేయను అంటాడు, ఏమనంటే విశ్వాన్ని టైం చెప్తున్నా నాకు అన్నీ వస్తాయంటాడు.
ఇంక మ్యాజిక్ వాటర్ ఒకటి తాగడం.
నేను అన్నాను అలా కాదండి, విశ్వం అంటే ఏంటి అని అడిగా. అబ్బాయిని ఒకసారి నువ్వు రారా అంటే నేను రాను రాను అని గొడవ చేశాడు కొంచెం. లేదు లేదు ఒకసారి గురువు గారు నీతో మాట్లాడతారంట అంటే వచ్చాడు. మొత్తం మీద ఇలా వచ్చాడు. మంచివాడే పాపం, పిల్లవాడు చాలా మంచివాడు, కానీ ఒక రకమైన దీంట్లోకి వెళ్ళిపోయాడు మైండ్ సెట్. ఎట్లా అంటే ఏమీ చేయక్కర్లే, మనం విశ్వం ట్యాంక్స్ చెప్పుకుంటే చాలు అనే భ్రమలోకి వెళ్ళిపోయాడు. నేనేం అడిగానంటే అసలు విశ్వం అంటే ఏమిటి చెప్పు అన్నా. విశ్వం అంటే ఏంటి? మొత్తం విశ్వం అన్నాడు. అలా కాదు, విశ్వంలో ఏమేమి ఉంటాయి అని అడిగా. అంటే ఏముంటాయి? గ్రహాలు ఉంటాయి, నక్షత్రాలు ఉంటాయి, అది ఉంటాయి. ఓకే, ఆ గ్రహాల మీద ఎవరు ఉంటారు? గ్రహాలు అంటే ఏమిటి అంటే భూమి అని నేను చెప్పాడు. ఈ భూమి మీద ఎవరు ఉన్నారంటే విశ్వానికి సంబంధించిన వాళ్ళు కాదా వీళ్ళన్నా? అవును, వీళ్ళందరూ విశ్వానికి సంబంధించిన వాళ్ళు. అందులో మరి మీ మదరు, ఫాదరు, మీ బ్రదరు, మీ సిస్టరు, మీ చుట్టాలందరూ మన విశ్వానికి సంబంధించిన వాళ్ళే కదా.
మరి వాళ్ళకి
ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు అన్నం తినాలి, మీ మదర్ని అడుగుతున్నావా విశ్వానికి ట్యాంక్ చెప్పి అన్నం ఇవ్వు ఇవ్వు అంటే ఇస్తుందా అని అడిగా.
<laughs> మరి అన్నం కూడా తినొద్దుగా.
చిన్నప్పటి నుంచి నువ్వు ఎలా పెరిగావు? విశ్వం నీకు పాలు పట్టిందా? విశ్వం నీకు స్నానం చేయించిందా? విశ్వం నీకు బట్టలు కొనిచ్చిందా? విశ్వం నీకు ఫీజులు కట్టిందా? మీ అమ్మ నాన్నేగా.
Yes, realization question.
మనకు శాస్త్రాలు ఏం చెప్పాయి? మాతృదేవో భవ, పితృదేవో భవ.
Yes.
విశ్వం ఉంది, విశ్వం లేదని నేను వాదించట్లే. విశ్వము విశ్వనాథుడు. విశ్వం అంటే ప్రకృతిలో ఒక పార్ట్. ఈ విశ్వం మొత్తం కలిపితే, ఇవన్నీ కలిపితే విశ్వం అవుతుంది. ఇవేవి కలపకుండా ఇవన్నీ తీసేస్తే కాదు అని అప్పుడు చెప్తే అప్పుడు కొంచెం స్లోగా రియలైజ్ అయ్యాడు అబ్బాయి. అంటే ఏంటంటే ఇక్కడ పిల్లలకి చెప్పడంలో మనం తప్పు చేస్తున్నాం, సరిగ్గా చెప్పట్లే, అక్కడ ప్రాబ్లమాటిక్ అవుతుంది మెయిన్గా. అదొకటి. ఇంకోటి ఏంటంటే నువ్వు సరే విశ్వానికి thanks చెప్తే మా ఒక పరమాత్మ పైన ఉన్నాడు వింటున్నాడు అనుకుందాం కాసేపు, అది కూడా కరెక్టే అనుకుందాం కాన్సెప్ట్ కాసేపు. కానీ నువ్వు పైన ఆకాశం వైపు చూస్తూనే లేకపోతే కళ్ళు మూసుకొని thanks విశ్వం thanks అని చెప్పుకుంటూ నువ్వు పక్కవాడిని ప్రేమించకపోతే విశ్వం నీకు ఎక్కడ ఇవ్వదు అంటా నేను.
అవును.
నువ్వు భార్యను ప్రేమించకుండా, తల్లిని ప్రేమించకుండా, తల్లిని తిడుతూ, తండ్రిని తిడుతూ, తమ్ముడిని తిడుతూ, ఒక రూమ్లో చీకటి రూమ్లో కూర్చొని, ఫోన్ ముందు కూర్చొని, కంప్యూటర్ ముందు కూర్చొని విశ్వాన్ని thanks చెప్పుకుంటూ కూర్చుంటే నీకేమీ ఇవ్వదు విశ్వము. ఇది ట్రూ, గుర్తుపెట్టుకోండి కావాలంటే.
ఎస్.
అది
అలాగే కొంతమంది బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఉదయం 4 గంటల ఆ సమయంలో కొన్ని పదాలు పలికితే ముఖ్యంగా ఏది కోరుకుంటే అది వస్తుంది, ఇది నమ్మండి అని చెప్తున్నారు.
యా
ఇది నిజంగా వాస్తవమా గురుగారు?
ఒకటమ్మా, ఇక్కడ ఏంటంటే మీరు ఇప్పుడు అన్నారు కదా, దీనికి ఒక కామెడీ ఇది కూడా ఉంది. పొద్దున్నే లేచి కూడా ఏం చేస్తుంది, మనం కూర వండుకొని తినేస్తాం కదా అంటాం.
ఎస్ ఎస్, సినిమాలో డైలాగ్ ఉంది.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కోడి మనలాగా ఆలోచించదు. కోడి తన ఫుడ్ కోసం తిరుగుతూ ఉంటుంది. కోడి మెడిటేషన్ చేయదు. కోడి తన ఉన్నతి కోసం ప్లానింగ్స్ ఏం వేసుకోదు. కోడి లెగ్స్ పొద్దున్నే పుస్తకం చదవదు. కోడి వాకింగ్కి వెళ్ళదు. కోడి ఎక్సర్సైజ్ చేయదు. అవునా అవునా కదా?
ఫ్యాక్ట్. అవునవును.
అందుకని అది కోడిలాగే ఉండిపోతుంది. మనిషి ఇవన్నీ చేస్తాడు కాబట్టి ఎదుగుతాడు. పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేవగానే, ఫస్ట్ బ్రాహ్మీ ముహూర్తంగా లేవగానే ఫస్ట్ మెడిటేషన్ చేసుకోమని చెప్తారు. ఇది భగవద్గీతలో కూడా ఉంది, చెప్పాలంటే మహాభారతంలో కూడా ఉంది. ధ్యానము అంటారు దీన్ని. ఆఖరికి శ్రీకృష్ణ పరమాత్మ, జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మ కూడా ధ్యానం చేస్తుంటాడు పొద్దున్నే లేచి.
అర్జునుడు సంథింగ్ ధర్మరాజు ఒకరోజు వెళ్ళినప్పుడు ఆయన ధ్యానం చేస్తుంటాడు. అందరం నిన్ను ధ్యానం చేస్తుంటావు, నువ్వు ఎవరిని ధ్యానం చేస్తావు కృష్ణ అంటే నన్ను ధ్యానం చేసే వాళ్ళని నేను ధ్యానిస్తానంటాడు ఆయన.
ఓ.
అంటే ఏమిటి, ఫస్ట్ మనం ఎందుకు ధ్యానం చేయాలి అంటే గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, మనం ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో, ధ్యానం ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. ధ్యానము అంటే ఒక శ్వాస మీద ధ్యాస పెట్టడము, లేకపోతే ఇక్కడ ఈ దీని మీద ధ్యాస పెట్టడము, ఒక మంత్రాన్ని జపం చేయడము. కాన్సన్ట్రేషన్ కంటిన్యూస్గా దేని మీదైనా మీరు కాన్సన్ట్రేషన్ చేయగలిగితే మీరు మీ పనుల్లో కంప్లీట్ కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు. కంప్లీట్గా మీరు దేని మీదైనా కాన్సన్ట్రేషన్ చేసి పని చేస్తే అది 100% సక్సెస్ అవుతుంది.
Okay.
So concentration is most important. ఒక పిల్లవాడికి ఒక టీచర్ సబ్జెక్ట్ చెప్పేటప్పుడు ఆ సబ్జెక్ట్ అర్థం కావట్లేదంటే దాని అర్థం ఏమిటంటే వాడు పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయలే. ఒక 2 నిమిషాలు వింటే మూడో నిమిషంలో పక్కకు పోయింది. అందుకని ఆ సబ్జెక్ట్ సగమే అర్థమైంది. సగం అర్థమైతే పావే మెయిన్ బ్రెయిన్లో ఉంటుంది, పావులో 10% పుస్తకం మీదకి వెళ్తుంది, ఎగ్జామ్లో రాయగలుగుతాడు. అంటే ఏమిటి, కంప్లీట్ కాన్సన్ట్రేషన్ ఒక అరగంట గంట నువ్వు చేయగలిగితే you are the winner. బ్రాహ్మీ ముహూర్తంలోనే ఎందుకు చేయాలి, ఏమంటే నేను తర్వాత చేయొచ్చు కదా అంటే ఫ్రెష్ మైండ్ ఎప్పుడు ఉంటుంది, నిద్ర లేచిన వెంటనే ఉంటుంది, అంతే కదండి.
ఓకే. అంతే అంతే.
ఇప్పుడు పొద్దున్నంతా కష్టపడి సాయంత్రం కల్లా నాకు ఫ్రెష్ మైండ్ ఉందండి అని ఎవరు అనరు. నిద్ర లేచినప్పుడే ఫ్రెష్ మైండ్ ఉందంటారు.
చాలా బద్ధకంగా కూడా ఉంటుంది కదా చాలా మందికి.
కొంచెం ఎర్లీగా పడుకుంటే ఏమి ఉండదమ్మా. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే మన యొక్క ఫుడ్ విధానం ఒకప్పుడు వేరుగా ఉండేది, ఇప్పుడు మారిపోయింది.
ఓకే.
బ్రిటిషర్స్ కాలం వచ్చిన తర్వాత ఏమైందంటే మన వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే ఈవినింగ్ 6 లోపలే భోజనం చేసేసేవారు. 6 లోపలే భోజనం చేసేసి 6 o'clock కల్లా అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయి చీకటి పడినప్పటి నుంచి ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేసేవారు. ఇంట్లో వాళ్ళతో స్పెండ్ చేసినప్పుడు వాళ్ళ సంబంధ బాంధవ్యాలు చాలా బాగుండేవి.
ఎస్,
8 కల్లా నిద్రపోయేవారు, 4 కల్లా లేచేవాడు.
కరెక్ట్ టైం సరిపోయేది.
4 కల్లా లేసేవాడికి ఎక్కడ నిద్ర సరిపోయింది? మీకు నిద్ర సరిపోతే మీ నిద్రలో ఉన్న ఎవరు నిద్ర లేపకపోయినా లేస్తారు మీరు.
ఎస్,
ఆటోమేటిక్గా మెలకు వస్తుంది మీకు.
వస్తుంది.
వచ్చినప్పుడు మీకు బద్ధకం ఎందుకు ఉంటుంది?
సో సరిపడ నిద్ర అవసరం.
ఉంటుంది, సరిపడి నిద్ర వచ్చేది ఆటోమేటిక్గా. మనం ఎప్పుడో నైట్ 10కో 11కో 12కో నిద్రపోయి మళ్ళీ 4 o'clock లేగుద్దాం అంటే లేవని స్థితి కాదు అసలు అది.
అవును.
ఎప్పుడైతే 4 o'clock నిద్రలేస్తామో వెంటనే మనకి ఏమవుతుందంటే చక్కగా మనం ఏదైతే కొంచెం ధ్యానం చేసుకుని మనం దేని గురించి అయితే ఇంప్రూవైజ్ అవ్వాలో, ఉదాహరణకి మీరు యాంకర్స్, మీరు లేకపోతే కొంతమందితో మీరు వర్క్ కూడా చేయించాల్సి వస్తూ ఉంటుంది ఈ సంస్థలో.
అవును అవును.
కొంతమందికి మీరు లీడర్ కూడా, ఎవరెవరికి ఏ పని అప్పచెప్పాలి, ఎవరెవరు దేనికి సామర్థ్యంగా ఉన్నారు, ఎటువంటి క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకోవాలి, అంతా మీరు చేసుకుంటారు, పని చేసుకుంటారు.
ఎస్. అవును.
ఆ టైంలో మీరు చేసే వర్క్ పర్ఫెక్ట్గా ఉంటుంది. 4 o'clock అప్పుడు నేను ఆస్ట్రాలజర్ని, ఇంకా ఎటువంటి ఫార్ములాస్ ఎలా పనిచేస్తున్నాయి, ఈ సమస్యకి ఇంకా ఏమి రీసెర్చ్ చేయొచ్చు, ఇంకా ఎలాంటి వాటిలో ఈ కాంబినేషన్స్ కనబడుతున్నాయి, ఇవన్నీ నేను ఆలోచించాలి.
ఓకే.
ఒక కోడింగ్ రాసే వ్యక్తి, కంప్యూటర్స్ రాసే వ్యక్తి, ఆ వ్యక్తి, ఒక టీచర్ స్టూడెంట్స్కి ఎలా చెప్పాలి. సో వాళ్ళు ఎప్పుడైతే థింక్ చేస్తారో పొద్దున్నప్పుడు fresh mind gives good results.
అందుకని పొద్దునే లేచి ధ్యానము మీరు చేసుకోవాల్సిందని ఒక ప్రణాళిక వేసుకోవాలి.
ఓకే.
అలాగే పొద్దున్నే లేస్తే కనీసం మీకు రోజుకు ఒక 3 గంటలు కలిసి వస్తే ఆల్మోస్ట్ 1 ఇయర్లో 40 to 45 days మీకు కలిసి వస్తుంది. ఎవ్రీ డే 3 hours అంటే 3 7 30, 3 3 90 hours, 90 hours అంటే almost 4 days every month. 4 11 44, 4 12 48 అంటే ఆల్మోస్ట్ 50 డేస్ మీకు కలిసి వచ్చినట్టు సంవత్సరంలో.
అవును.
అంటే అందరికీ 365 రోజులు ఉంటే మీకు 400 చిల్లర రోజులు ఉన్నట్టు
పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లెగిస్తే ఫలితం
లేవడం వల్ల ఎవ్రీ డే 3 hours మీకు కలిసి వచ్చింది కదా.
కలిసి వచ్చింది.